హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా చేతిలో చిత్తి చూసారా? నా ఒక్కాకు చిత్తి అంటే నా ఫోను, ఫోన్లు, మైకు, బ్లూటూత్, ఇంకేదన్నా బీగాలు అన్నీ పెట్టుకోవడానికి చిత్తి అనమాట. అప్పుడప్పుడు షుగర్ డౌన్ అయిపోతుంది కాబట్టి ఒక చాక్లెట్ కూడా, ఇది మైక్ వచ్చింది బ్యాగు, ఇవన్నీ ఇందులో పెట్టుకొని ఈ చిత్తి చేతికి తగిలించుకొని తిరుగుతూ ఉంటాను నేను. గిరిగ్యాన్ చిత్తి అనమాట ఇది. అలా ఓకే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఏంది మీటింగ్ పెట్టావంటారు కదా, ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తా అంటే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొక పది మందికి వెళ్తుంది, చూసే అవకాశం ఉంటుంది, అనిత సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అందరికి ఉంటే ముందుగా నోటిఫికేషన్ లో మీ వరకు అయితే వస్తుంది. తప్పకుండా చూడండి, ఓకేనా? ఆ చికెను, టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ దండిగా కోసేసింది దుర్గా, రెండు మూడు కూరలు లెక్కలేదు. కొబ్బరి పొడి, మ్యాజీ, మిరియాల పొడి, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ దంచి పెట్టుకునింది. ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కూరలోకి వేసేసుకున్నాం. అన్నీ కాదు, ఎర్రగడ్డలు ఎక్కువ వేస్తే కూర తీయగా అయిపోతుంది అనమాట. అందుకని చూసుకొని ఎర్రగడ్డలు కొన్ని పచ్చళ్ళు కూడా లేండి, అన్నీ వేసేసుకొని ఇదిగోండి పొళ్ళు, ఇవే మసాలాలు, ఇంకా గరం మసాలాలు ఏం లేవు, ఇవే లేవు కాదు వెయ్యిల అంతే కదా. కొంచెం ఉప్పు కూడా వేద్దాం వీటిల్లో, పెట్టుకొని వస్తా ఉండు. ఎందుకంటే మ్యాజీ వేసాం కదా, మ్యాజీలో ఉప్పు ఉంటుంది అనమాట. చికెన్ మ్యాజీ అది ఉప్పు ఉంటుంది, అందుకని చూసుకొని కొంచెం వేసుకోవాలి. ఇంకా అలానే కొంచెం నూనె కూడా, ఇంకా నూనె ఏం వేయను కూరలో, ఇదే నూనె. ఇట్లా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ మొత్తం వేసేసుకొని కలిపేసుకొని మొత్తంగా ఒక ఒక వీలుంటే ఒక అర్ధ గంట లేదా ఒక పది నిమిషాలైనా కొంచెం నానబెట్టేసుకుంటే ఈ వేసిన మసాలాలంతా ముక్కలకు పట్టేస్తుంది అనమాట బాగా. ఇంతకంటే ఇంకేం వేయద్దు, ఉంటే ఒక కప్పు పెరుగు వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటది. ఈ వేడికి చికెన్ లో ప్రతి ఒక్కసారి కూడా మజ్జిగ కానీ పెరుగు కానీ వాడుకుంటే ఈ ఎండల కాలం అంతా బాగుంటది. ఎక్కువ చికెన్ మటన్ తింటా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇట్లా విడిగా తినలేనప్పుడు, రోజు ఎవరు తింటారు అన్నప్పుడు ఇట్లా కూరలో వేసేస్తే గన చికెన్ చికెన్ తినొచ్చు, ప్లస్ అంత ఒళ్ళు వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఇలా కలిపేసుకొని మొత్తము ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం దీన్ని. చూడండి, ఇలా అయితే నానబెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఒక పది నిమిషాలు ఇది నానే లోపల ఇంకొంచెం పనులు ఉన్నాయి, అవి కూడా ఏమనేది చూపిస్తాను రండి. ఈరోజు మన వంటలు ఏమేమి అనేది. చికెన్ నానబెట్టాక ఒక పది నిమిషాలు అది నానతా ఉంటుంది. ఇంత లోపల బీన్స్ కాయ తాలింపు, బీన్స్ కాయ తాలింపు, అందులోకి గోంగూర, గోంగూర పచ్చడి మా స్టైల్లో. ఇటు పెట్టు నీడలో. ఒక కట్ట ఆకండి ఇది, ఒక కట్ట ఆకు, ఒక కట్ట ఆకు అంటే అటు ఇటుగా వంద రూపాయలు ఆకు అనమాట. ఇది వంద రూపాయలు గోగాకు. అడుక్కు గుర్రాల మాడింది అసలు. దీంట్లోకి గోగాకు పచ్చళ్ళకి ఇది బీన్స్ కాయ తాలింపు అనమాట. చికెన్ వచ్చి దుర్గా కోసము. గోగాకు పచ్చళ్ళకి కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, ఎందుకంటే అది ఇంతే ఉంది ఆకు, అందుకని ఇవి ఇవి వేయించుకుందాం. ఒట్టిమిరపకాయలు కూడా, ఒట్టిమిరపకాయలు పచ్చడి ఇవి వేయించేసుకుందాం. ఒట్టిమిరపకాయలు కారానికి తగ్గట్టు వేయించుకునేసి, ఇదిగోండి ఇవి కూడా ధనియాలు, జీలకర్ర, మరి అది మెంతులు కొన్ని కొన్ని అన్నమాట. కారం అయితే ఎక్కువ ఉండాలి మిరపకాయలు, జీలకర్ర అయ్యి. గోగాకు రోటి పచ్చడి మేము ఇట్లే దంచుకుంటాం. ఇవి మెత్తగా పొడి దంచేసుకొని గోగాకు కూడా వేసి దంచేసుకుంటే గోగాకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది మా స్టైల్ అన్నమాట, తిరగబాత ఏముండవు ఇందులో, అలా అన్నమాట. మెంతులు జీలకర్ర దంచేసి పెట్టుకున్నా. ఈ ఎర్రగడ్డలు అన్నమాట, ఇందులోకి పచ్చళ్ళకి ఎర్రగడ్డలు. ఈ గోగాకైతే వేసేసుకొని దంచేసుకుందాం. గోగాకు రోటి పచ్చడి నూనె లేకుండా, నూనె చుక్క అనేది వేయరు. ఇలా చేసుకుంటే, ఇలా చేసుకుంటే కూడా పచ్చడి ఈ మాదిరి చేసుకున్నా కూడా ఒక నాలుగైదు రోజులు బయట పెట్టినా కూడా చెడిపోద్ది. ఇప్పుడు అన్నిట్లో నూనె వేసుకొని వండుకుంటున్నారు. మా అమ్మ అయితే ఇప్పటికీ ఇదే మాదిరి చేస్తుంది. మా అమ్మ బతుకునన్ని రోజులు చేస్తా ఇదే మాదిరి. ఇవన్నీ మా అమ్మ వంటలు, నా వంటలు ఏం కాదు. మా అమ్మ వంటలు అన్నీ కాపీ కొడుతున్నాను. అంటే నూనె లేకుండా కొంచెం ఉప్పు. వంద రూపాయలు గోగాకు, అది ఎవరైనా నమ్ముతారా?
ఏం చేయలేం. అందుకనే కోయట్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ఎర్రగడ్డలు కూడా వేసేసుకో, ఎందుకంటే గోగాకు బాగా మెత్తగా నలిగిపోయింది కాబట్టి. పచ్చళ్ళకి ఎర్రగడ్డలు దంచుకోవాలి, ఇట్లా కోసి వేసుకోకూడదు. దుర్గా ఆవేశపడి కోసేసింది అనమాట అన్ని, ఇంకా దాన్ని వేస్ట్ చేయలేక వేసేస్తున్నా. ఇంతే, గోగాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది బాగుంటుందా అనే కన్నా ఒకసారి చేసుకొని తిని చెప్పండి బాగుంటుందా బాగుంటుందా అనేది. పచ్చడి నూరేసుకుని పక్కన గిన్నెలోకి వేసేసుకొని దుర్గా ఎర్రగడ్డ అందుకో కొంచెం ఒక్క మొక్కగా దంచి ఎర్రగడ్డ వేసుకున్నా. పచ్చళ్ళకి ఇట్లా దంచి వేసుకుంటేనే బాగుండేది ఎర్రగడ్డ, కుయ్యకూడదు ఎప్పుడైనా కానీ. ఈ ఎర్రగడ్డ టేస్ట్ అది కూడా అందుకో ఒక చిన్న ఎర్రగడ్డ వేసి రోడ్లో అయితే అంతా ఒకసారిగా దంచుకోవచ్చు, ఈ రోడ్లో అట్లా కాదు కదా. మొత్తము పచ్చళ్ళకి ఎర్రగడ్డ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి పచ్చడి ఎర్రగడ్డ. ఎర్రగడ్డ వేసేసుకొని కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులోకి తాలింపు, ఇంకొక సైడ్ చికెను, బీన్స్ కాయలు కూడా ఉడికిపోయినాయి, ఇంకా అవి కూడా తాలింపు చేసేసుకొని చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది లేండి. ఈరోజు ఇవే కూరలు మా ఇంట్లో. చికెన్ చూడండి ఎలా ఉందో, కలర్ మాత్రం ఎర్రగా వెలిగిపోతుంది. ఒక్క చుక్క కూడా నీళ్లు పోయిలా నేను దీంట్లో కదా. అంతా టమాటా, చికెన్ది, ఎర్రగడ్డలు వాటి నుంచి వచ్చే ఆ నీళ్ళే అనమాట. నూనె, ఇందులో మసాలాలు కూడా ఏం లేవు. చూద్దాం, ఉప్పు కూడా చూసేద్దాం, ఉప్పు ఉందో లేదో. అన్ని సరిపోయినాయి, ఏం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు చల్లగా చాలా ఉప్పుగా ఉంది, ఒక రవ్వ వేస్తే ఎంత కదా వేసింది, ఒక రవ్వే కదా, కరెక్ట్ గా సరిపోయింది. మీరు కూడా ఇలానే చూస్తారు కదా, ఉప్పు ఇలా చేతి మీద వేసుకొని అలా లాక్కుని కదా, ఎవరైనా అలానే చూస్తారు ఉప్పు. ఇందులో నీళ్ళు ఏం వద్దు దుర్గా, ఇలానే చాలు గుజ్జుగా.
ఇటు పని ఇది ఉడుకుతా ఉంటుంది. సిమ్ లో పెట్టేస్తే అటు సైడు బీన్స్ కాయ తాలింపు కాయలు కూడా ఉడికిపోయినాయి, తీసుకొని వచ్చేసా ఉంచుకొని. ఇంకా నూనె, తర్వాతకి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఆవాలు అవి లేవు, పైన ఉన్నాయి రూమ్ లో, రూమ్ కాడ ఉన్నాయి అనమాట. తేలేక దగ్గరుండేటి వేసేస్తున్నాం. గిన్నెలు సింకు నిండా గిన్నెలే ఉన్నాయి, ఎప్పుడు కడగాలో ఏమో. చేయడం ఏమో సులభం కానీ కడగడమే కష్టం. వేగే లోపల తెల్లగడ్డ కూడా తీసుకొని వద్దాం. తెల్ల కరివేపాకు ఆడే ఉంది, తెల్లగడ్డ మాత్రం తీసుకొని తెల్ల ఎర్రగడ్డలు, తెల్లగడ్డ మన ఇంటికాడ చిన్నవి ఉంటాయి తెల్లగడ్డలు కదా, ఇట్లా ఆడి మూడు నాలుగు వేయాలి. కడుక్కొని అయ్యాకే లోపల ఇప్పుడు కొంచెం దంచేసుకొని కొంచెం తెల్లగడ్డ ఒక మూడు పాయలు తెల్లగడ్డ కూడా వేసేసి తర్వాతకి ఇందులోకి పప్పుల పొడి అయితే దంచి పెట్టుకున్నాము మొన్ననే, ఇదిగోండి ఉంది కొంచెం. ఇది కరివేపాకు అనమాట. పచ్చాకు తెచ్చి కడిగి నీడలోనే ఆరబెట్టుకునింది అనమాట. ఈ ఆకు ఎండలో కాకుండా నీడలో, ఎండలో ఆరబెడితే నల్లగా అయిపోతుంది. ఏ ఆకైనా సరే ఎండలో ఎండబెట్టినాం అనుకోండి బాగా నల్లగా అయిపోతుంది. అదే కొంచెం నీడలో ఎండబెట్టుకుంటే కన్నా కొంచెం ఆకు అలానే ఉంటుంది అనమాట, ఫ్రెష్ కలర్ గా కొంచెం. ఇంక ఎండల కాలం వస్తుంది కదా, కరివేపాకు దొరకదనమాట ఎక్కువగా ఒక్కొక్కసారి, అందుకని దొరికినప్పుడు తెచ్చుకొని ఇట్లా ఎండబెట్టి పెట్టుకుంటాను. ఇది తిరగవాత ఎగుతుంది ఒక పక్క, ఒక పక్క కూర కూడా ఉడుకుతుంది. కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చిందిలేండి, ఇంకొక ఐదు పది నిమిషాలు ఉంటాయి. కొత్తిమీర తెచ్చేసి, కొత్తిమీర తీసుకోరా దుర్గా, అట్లే పోయి తీసుకొని రాపో, దీంట్లోకి వేసేద్దాం. బీన్స్ కాయలు తాలింపు అయితే రెడీ కూడా అయిపోయింది. ఇట్లా ఉడకబెట్టి చేసుకుంటే నూనె ఎక్కువ అవసరం పడదు, నూనెలోనే వేసుకుంటే కొంచెం నూనె ఎక్కువ అవుతుంది అంతే. అప్పుడు కష్టకాలం కాబట్టి ఎక్కువ నూనె వాడేది లేదు కాబట్టి అన్ని ఇట్లా ఉడకబెట్టుకొని ఎక్కువగా చేసుకున్నాము.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అన్ని నూనెతోనే పని. నూనె ఉందా లేదా? ఇప్పుడు నెలకే ఐదారు కేజీలు అవుతుంది మా ఇంట్లో వచ్చి నూనె. నెలకు నెలకు దాదాపు మూడు నుంచి నాలుగు కేజీల వరకు అయిపోతుంది మా ఇంట్లో నూనె. ఒకప్పుడు ఒక ప్యాకెట్ ఒక కేజీ కేజీన్నర అంటే నెలంతా సరిపోయేది. అలాంటిది మూడు నాలుగు కేజీలు పడుతుంది ఇప్పుడు. ఇప్పుడు అన్ని నూనెతోనే వచ్చేస్తాయి కూరలు, అందుకనే ఇంత ఎక్కువ పొదుపు. అంటే రండి, కొత్తిమీర కూడా వేసేసింది దుర్గా. కూర ఆఫ్ చేసేసిన, ఇది అయిపోయింది. ఇదిగోండి ఇదే కూర, అన్ని ప్రాసెస్ అన్నమాట. తాలింపు కూడా అయిపోతుంది. ఇంకా తాలింపు అయిపోతే ఆడికి ఇంకా పని అంతా అయిపోయింది. ఆకలేస్తుంది దుర్గా, పాపం దుర్గాకి ఆకలేస్తుందంట. నేనైతే ఈ రోజు కుబూస్ తినేసిన పొద్దున్నే, నాకు బాగా పొద్దున్నేనే ఆకలేస్తా ఉంది, అందుకని కుబూస్ తినేసా పొద్దున్నే. ఇంకా దుర్గానే నాకైతే నీళ్ళు ఏం భలే దొప్పుకైతాంది ఎందుకో ఏమో, చాలా అంటే చాలా. చన్నీళ్ళు ఎక్కువ తాగినా కానీ ఆ నీళ్లు దాహం తీరడం లే. తాలింపు అయితే వేగిపోయింది. దాంట్లోకి కొంచెం పొడి, పప్పుల పొడి ఇట్లా ముందే దంచి పెట్టుకుంటే ఇట్లా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు తొందర తొందరగా చేసుకోవచ్చు. ఈ పప్పుల పొడి అన్నం లెక్క కూడా బాగుంటుందండి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగా ఉంటది. ఇలా పప్పుల పొడి వేసిన తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇలా అండి మా వీడియో అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా ఏమేం చేశానో. సింక్లో బోకులు కూడా లేవు, కడిగేసింది దుర్గా అన్ని. చేసి పెడతాను, కడగడం దుర్గా బాధ్యత, చేయడం నా బాధ్యత అనమాట. తొందర తొందరగా పాపం కడిగేసింది అన్ని. ఇంకా అవి తీసేసి ఎత్తి పెట్టేసి తినేస్తుంది అనమాట. రండి ఏమేం చేశానో ఇంకొకసారి లాస్ట్ అటాక్ చేద్దాం. ఇవే నేను చేసిన వంటలు ఈరోజు. ఇదిగోండి ఈ మూడు బీన్స్ కాయ తాలింపు, గోగాకు పచ్చడి అండ్ చికెన్ పులుసు, ఈ మూడు అయితే చేశానండి ఈ రోజుకి. ఈ రోజు మా లంచ్ వచ్చేసి ఈ మూడు. మా కువైట్ వాళ్ళకి వచ్చి మటన్ కూర, అది పెట్టలేదులేండి, ఎందుకంటే అది నేను రాకముందే, నేను కిచెన్లోకి రాకముందే మా అక్క వంట చేసేసింది కాబట్టి అదైతే చూపిలా. అలా అండి, చూసారు కదా మన వంటలు అయితే ఈ రోజుకి ఇవే. గుర్తుపెట్టుకోండి బాగా, ఇవే వంటలు. ఓకేనా? ఓకే అండి, మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.